ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ గురు పౌర్ణమి రోజున చూసిన వెంటనే నా హారతిని అందుకో, నీకైన వార్త నీకు చేరవేస్తాను బిడ్డ, వెంటనే తాకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఈ గురు పౌర్ణమి రోజు రాత్రి మనకి బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నాకు అర్థమవుతుంది. నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా ఇక నా వల్ల కావడం లేదు, మీరు పెట్టే పరీక్షల్లో నేను ఓడిపోతున్నాను, ఇక మీరు నాకు ఎన్ని కష్టాలు ఇచ్చినా వాటిని భరించేంత ఓపిక, శక్తి నాకు లేదు తండ్రి. ఈ కష్టాల నుండి నన్ను బయటపడే బాబా అని నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావు కదా, అవన్నీ నేను వింటూనే ఉన్నానమ్మా. నన్నే నమ్మిన నా బిడ్డ బాధ్యత అంతా పూర్తిగా నాది. బాబా, నిన్నే నమ్మిన నా పరిస్థితి మీరు కూడా అర్థం చేసుకోలేకపోతే అసలు నా పరిస్థితి ఏంటి తండ్రి? ఇక నాకు దిక్కెవరు? నా చుట్టూ ఎంతమంది ఉన్నా నేను ఒంటరిగానే ఉన్నాను. నాలో ఉన్న బాధలు ఎవరితో చెప్పుకోలేక నేను ఎంత సతమతమవుతున్నానో మీకు కూడా తెలుసు కదా తండ్రి. అందుకే మీరు నాకు ఒక తండ్రిలా ధైర్యాన్ని ఇస్తూనే ఉన్నారు. కానీ కాలం పెట్టే పరీక్షల్లో నేను విజయం పొందలేకపోతున్నాను. అసలు నిజం చెప్పాలంటే అసలైన నరకం నేను ఇక్కడే అనుభవిస్తున్నాను బాబా. ఇంత జరుగుతున్నా కానీ మీకు నా మీద జాలి కలగడం లేదా అని అడుగుతున్నావు కదా బిడ్డా. విధిరాతను మార్చే శక్తి నువ్వు చేసే పనుల మీదే ఆధారపడి ఉంటుంది. నువ్వు మంచి చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా నీకు మంచే జరుగుతుంది. ఒకవేళ నువ్వు చెడు చేస్తే నీ రాత ఎంత గొప్పగా ఉన్నా అది నీ కర్మఫలాలకు తల వంచాల్సిందే. అందుకే తల్లి, విధిరాత కన్నా కర్మఫలాలు ఎంతో గొప్పవి. ఇప్పటి వరకు నువ్వు నీ బంధంతో ఆనందంగా ఉంటూ, అండగా ఉంటూ నీ బాధ్యతలను నువ్వు చాలా గొప్పగా నిర్వర్తించావు. కానీ కొన్ని కొన్ని అనుమానాల వలన నీ జీవితాన్ని కోల్పోయే పరిస్థితిని నువ్వే తెచ్చుకున్నావు. ఒక్కటి చెప్తాను గుర్తుంచుకో బిడ్డా, తొందరపడి ఎవరిని కూడా తెలుసుకోకుండా నిందించకూడదు. ఒక్కసారి మాట జారితే దాన్ని వెనక్కి తీసుకోలేము. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు. ఇక నీ బంధాన్ని అనుమానం అనే మాటలతో దూరం చేసుకోకు. నువ్వు చేసే చెడు స్నేహం, చెప్పే చెడు మాటలను నీ మనసులో నింపుకొని ప్రవర్తిస్తే ఆఖరికి నువ్వే బాధపడతావు.
కాబట్టి నీ చుట్టూ ఉన్న వారి మాటలు పట్టించుకోకు. వారి మాటల వలన నీ బంధాన్ని దూరం చేసుకోకు. ఇతరులతో మంచిగా మాట్లాడు, మంచిగా ప్రవర్తించు. ముందు నువ్వు ఎలా ఉండేదానివో ఒక్కసారి ఆలోచించు. ఇకనైనా నీ తప్పులను సరిచేసుకో తల్లి. నువ్వు ఇప్పుడు నీ మనసులో ఎంతో బరువుని మోస్తున్నావు కదా, అందుకే ఇప్పుడు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు. ఆ విషయం నాకు తెలుసు తల్లి. అది నీకు చెప్పడానికే ఈ రాత్రి నీ ముందుకు వచ్చాను. నీకు చెడు చేసిన వారు, చెడు మాటలు చెప్పిన వారు బానే ఉన్నారు. కానీ బాధపడేది ఎవరు? నువ్వే కదా. కాబట్టి ఇకనైనా ఇతరుల మాటలు వినకు. నీకు చెడు తలపెట్టేవారికి ఎంత దూరంగా ఉంటే నీకు అంత మంచిది. ఇప్పుడైనా నీ తప్పుని తెలుసుకున్నావు కదా, ఇక ఆనందంగా ఉండు బిడ్డా. నువ్వు ఎదురు చూసే శుభవార్తలు ఒకటి తర్వాత మరొకటి నీకు చేరవేస్తాను. ధైర్యంగా ఉండు. నీకు కావలసినవన్నీ నేను నీకు అందిస్తానమ్మా. నీ పూర్తి బాధ్యత నాది కదా. నీ ప్రతి సమస్య, కోరిక నాతో చెప్పుకొని నువ్వు ప్రశాంతంగా ఉండు. అంతా నేను చూసుకుంటాను. ఇక నీ మనసులో ఉన్న వేదనను పక్కన పెట్టి భక్తి శ్రద్ధలతో నీ సాయినామాన్ని స్మరిస్తూ ఉండు. నీకు కావలసినవి, ఎదురు చూసే శుభవార్తలు నీకు అన్నీ నేను చేరవేస్తాను. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు కావాలి అనుకున్న వార్తలు అన్నీ నేను నీకు చేరవేస్తాను. ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.